అందరికీ నమస్కారం. నేను మీ తోటంలో జనసేన పార్టీ రాజన్న నియోజకవర్గ సోషల్ మీడియా. ఈరోజు మన కలవచర్ల గ్రామంలో జెండా ఆవిష్కరణ మరియు పార్టీ కార్యాలయం ఓపెనింగ్ జరుగుతుంది. అలాగే మనకు రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇక్కడ రాజన్న నియోజకవర్గంలో గెలవబోయేది జనసేన tdp ఉమ్మడి ప్రభుత్వం. battula బలరామకృష్ణ గారి నాయకత్వంలో ఇక్కడ జనసేన పార్టీ జెండా ఎగరవేసుకుంటాం. అలాగే రాష్ట్రంలో రాబోయేది జనసేన tdp ఉమ్మడి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రజెంట్ ఉన్న ycp అరాచక పరిపాలన ఎంత దారుణంగా ఉందంటే ఒక పోస్ట్ చూసినా భయం, ఒక ఫ్లెక్సీ చూసినా భయం, లేకపోతే జనసేన పార్టీ బలరామకృష్ణ గారిది ఒక స్పీచ్ చూసినా భయం, ఏది చూసినా భయం. ఎంత దారుణానికి నీచ నీచానికి దిగజారారంటే ఫోన్ చేసి బెదిరిస్తున్నారు, మిమ్మల్ని చంపేస్తాం, మీ ఊరు వస్తున్నాం, మిమ్మల్ని లేపేస్తాం, లేకపోతే అది చేసేస్తాం, కాళ్ళు చేతులు ఇరిచేస్తాం అని భయపెడుతున్నారు. అంత ఉడికిపోయి ఎందుకు మీకు రాజకీయం? రాజకీయం వదిలేయండి, లేకపోతే రాజకీయం చేస్తాం రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకోండి. అంతేగాని బెదిరించడాలు, జనాల్ని ఇబ్బంది పెట్టడాలు ఎందుకు ఈ రాజకీయం? రాజకీయం అంటే మన రాజనగర్ నియోజకవర్గ రథసారథి battula బలరామకృష్ణ గారిని చూసి నేర్చుకోండి. రాజకీయం అంటే అది ఒకరిని ఆదుకోవాలి, ఆపదంటే నిలబడాలి. అంతేగాని దౌర్జన్యాలు, అరాచకాలు, బ్లేడ్ బ్యాచ్లు వేసుకుని దిగడం, లేకపోతే రాత్రి ఊర్లోకి వచ్చి నేను లేపేస్తాం చంపేస్తాం అనడం రాజకీయం కాదు. ప్రతి ఒక్కరు ఇది గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ ycp పరిపాలన ఎలాగుందంటే ఉడికిపోయి ఉన్నారు. ఓటమి మాకు ఎలాగో తప్పదు అన్న భయంతో జనసేన వాళ్ళని ఇబ్బంది పెడతాం అయితే జరుగుతుంది. మీకైతే రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి తప్పదు. ఇక్కడ గెలవబోయే జనసేన పార్టీ battula బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే, అది తథ్యం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో battula బలరామకృష్ణ గారు అరవై వేల మెజార్టీతో గెలుస్తారని మేము తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.